Kamareddy జిల్లాలో వర్షాలు దంచికొడుతున్నాయి. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలకు జిల్లాలోని చెరువులు, కుంటలు, వాగులు, వంకలు పొంగిపొర్లుతూ అలుగు దంకుతున్నాయి. Kamareddy నుండి హైదరాబాద్ వెళ్లే జాతీయ రహదారి నలభై నాలుగుతో పాటు జంగంపల్లి వద్ద భారీ వర్షం వల్ల నీరు రోడ్డుపై నుంచి ప్రవహిస్తున్న నేపథ్యంలో ఆ రోడ్డును మూసివేశారు. ఈ నేపథ్యంలో Kamareddy మీదుగా హైదరాబాద్ వెళ్లేవారు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచిస్తున్నారు.
తాండా మొత్తం మునిగిపోయింది. మాకు మొత్తంలో మాకు ఏంటంటే ఇప్పుడు పై అధికారులు మొత్తం మాకు ఏటు పోవాలన్నా మాకు దారి లేదు. ఇప్పుడు తాండా మొత్తం తిరుగులు మొత్తం వాటరే ఉంది. ఏటు చూసినా కానీ వాటరే, మొత్తం మొత్తం వాటరే ఉంది.
रेके चढ़ रहा जनारान मरे कना मरे कोनी।
నమస్తే ఫ్రెండ్స్, మనం ఇప్పుడు Kamareddy నుంచి హైదరాబాద్కు వెళ్లే national హైవే మీద ఉన్నాము. జంగంపల్లి వద్ద తీవ్రమైన వాతావరణ పరిస్థితుల వల్ల నిన్న రాత్రి నుంచి కురుస్తున్న భారీ వర్షాలకు national హైవే పూర్తిగా బ్లాక్ కావడం జరిగింది. దాదాపు ఇరవై ఐదు కిలోమీటర్ల మేర వాతావరణ పరిస్థితులు అత్యంత దారుణంగా ఉన్న నేపథ్యంలో మనం చూడొచ్చు, ఇక్కడ బండ్లు కూడా కొట్టుకుపోయే పరిస్థితి, అత్యంత తీవ్రమైన పరిస్థితులలో Kamareddy డిఎస్పీ గారు కూడా ఆ ఘటనా స్థలాన్ని పర్యవేక్షిస్తున్న దృశ్యాన్ని కూడా మనం చూడొచ్చు. జేసీబీతో ఆ national హైవేకి సంబంధించిన సిబ్బంది కూడా అంత క్లియర్ చేస్తున్నారు. దయచేసి Kamareddy హైదరాబాద్ హైవేని అవాయిడ్ చేయాలి. మరీ ముఖ్యంగా చూసుకున్నట్టయితే సిద్దిపేట నుంచి కరీంనగర్ వెళ్తున్న national హైవే కూడా వాతావరణ పరిస్థితులు ఉధృతిగా ఉండడం వల్ల ఆ national హైవేని కూడా అధికారులు క్లోజ్ చేస్తున్నారు అన్నట్టుగా మనకు ప్రాథమికంగా సమాచారం వస్తుంది. ఎప్పుడు కూడా వాతావరణ పరిస్థితులు అత్యంత ఇబ్బందికరంగా ఉన్నందున ఎవరు కూడా ఇక్కడ ట్రావెల్ చేయవద్దని ప్రజలందరినీ కూడా Kamareddy కలెక్టర్ గారు విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి కూడా ఒక సూచన రావడం జరిగింది. ఈ వాతావరణ పరిస్థితులు బాగాలేనందున దూర ప్రజలందరినీ బంద్ చేసుకొని ప్రజలందరూ ఇళ్లలో ఉండాల్సిందిగా కోరుతున్నాము.
పబ్లిక్ మొత్తం.